మూడుముళ్ల బంధం episode 896. Hello friends, story నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వైష్ణవి తన్వి రూమ్ దగ్గరికి వచ్చి డోర్ నాక్ చేస్తుంది. తన్వి నిద్ర కళ్ళతో డోర్ ఓపెన్ చేయగానే తన్విని చూసిన వైష్ణవి షాక్గా కొన్ని క్షణాలు అలాగే చూస్తూ ఉండిపోతుంది. తన్వి వైష్ణవిని చూసి చిన్నగా నవ్వుతూ గుడ్ మార్నింగ్ వదిన అని అంటుంటే అప్పుడు వైష్ణవి నార్మల్ అయ్యి గుడ్ మార్నింగ్ అని చెప్పి తన్విని పక్కకి తప్పించి డైరెక్ట్గా లోపలికి వెళ్ళిపోతుంది. వైష్ణవి లోపలికి రాగానే తన్వికి ఏమీ అర్థం కాదు. వైష్ణవి లోపలికి వెళ్ళి చూసేసరికి వంశీ బెడ్పై బోర్లా పడుకుని ఉండటం చూసి అన్నయ్య అని గట్టిగా అరుస్తుంది. ఇంతలో విక్రమ్ కూడా వైష్ణవి ఉన్న రూమ్ దగ్గరికి వస్తాడు. ఏమైంది, ఈ రాక్షసి ఎందుకు ఇంత గట్టిగా అరుస్తుంది అని వెంటనే రూమ్ లోపలికి వెళతాడు. వైష్ణవి అరుపుకి వంశీ ఉలిక్కిపడి లేచి కూర్చుని ఎదురుగా చూసేసరికి వైష్ణవి కనిపిస్తుంది. వంశీ ఆవలిస్తూ నిద్ర కళతో, ఏంటి వైషు, మార్నింగే మంచి నిద్రని డిస్టర్బ్ చేశావు అని నిద్రమత్తుతో అంటుంటే వైష్ణవి కోపంగా వంశీ వైపు చూసి అక్కడ నుండి డైరెక్ట్గా వాష్రూమ్కి వెళ్ళి మగ్గుతో వాటర్ తీసుకొచ్చి వంశీ ఫేస్పై కొట్టగానే వంశీ ఒక్కసారిగా ఉలిక్కిపడి వెంటనే బెడ్ దిగి వైష్ణవి వైపు చూస్తూ తన ఫేస్పై పడిన వాటర్ని తుడుచుకుంటూ, ఏ దెయ్యం ఏమైందా నీకు, పొద్దున్నే స్టార్ట్ చేశావు అని అంటుంటే వైష్ణవి మాత్రం కోపంగా వంశీ వైపు చూస్తూ ఉంటుంది. వైష్ణవి అలా చేయగానే తన్వి భయంగా వైష్ణవి వైపు చూస్తుంది. విక్రమ్ వెంటనే వైష్ణవి దగ్గరికి వచ్చి, వైషు పిచ్చి పట్టిందా, ఏం చేస్తున్నావు నువ్వు అని అంటుంటే నువ్వు ఆగు విక్కీ అని వంశీ దగ్గరికి వెళ్ళి అసలు ఏం జరుగుతుంది ఇక్కడ అని అనగానే వంశీకి ఏమీ అర్థం కాదు. వైషు అసలు ఏం జరిగిందిరా, ఎందుకు నువ్వు అంత సీరియస్గా ఉన్నావు అని వంశీ వైష్ణవి చేతిని పట్టుకుని అడుగుతుంటే వైష్ణవి వెంటనే తన పక్కనే ఉన్న తన్వి చేతిని పట్టుకుని తన పక్కకి లాగి, ఏంటిదంతా, నైటు మీ ఇద్దరి మధ్య ఏమీ జరగలేదా అని కోపంగా అంటుంది. వైష్ణవి అడిగిన మాటకి వంశీ ఒక్కసారిగా ఉలిక్కిపడతాడు. అప్పుడు వెంటనే తన్వి వైపు చూస్తాడు. తన్వి నైట్ టైం రూమ్లోకి వచ్చినప్పుడు ఎలా ఉందో ఇప్పుడు కూడా అలాగే ఉండటం చూసి, ఆ తన్వి నా కొంప ముంచేస్తావు కదా, ఇలాగే వెళ్ళి డోర్ ఓపెన్ చేసావా, ఇప్పుడు ఈ రాక్షసికి నేను ఏం సమాధానం చెప్పాలి అని వంశీ మనసులో అనుకుంటూ ఉండగా, మాట్లాడవేంటన్నయ్యా, తను నిన్ను ఎప్పటి నుండి లవ్ చేస్తుందో నీకు తెలుసు కదా, అలాగే తను నిన్ను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తుంది, అలాంటప్పుడు తనని బాధ పెట్టాలని నీకు ఎలా అనిపించింది, ఎందుకు తనకి దూరంగా ఉన్నావు, ఇంకా నువ్వు గతాన్ని మర్చిపోలేదా అని వైష్ణవి కోపంగా అంటుంటే, వైషు ప్లీజ్, నా లైఫ్లో నేను గతాన్ని ఎప్పుడో మర్చిపోయాను, కానీ నేనే తన్వికి కొంచెం టైం తీసుకుందామని చెప్పాను అని అనగానే తన్వి వెంటనే వంశీ వైపు షాక్గా చూస్తూ వెంటనే వైష్ణవి వైపు చూసి, వదినా అసలు ఏం జరిగిందంటే అని అనగానే, తన్వి నువ్వాగు, నేను మాట్లాడుతున్నాను కదా, కొంచెం సేపు నువ్వు సైలెంట్గా ఉండు అని వైష్ణవి వైపు చూసి, అది కాదు వైషు, నిన్నే కదా మా పెళ్లి జరిగింది, వెంటనే ఇలా ఒకటవడం అంటే మాకు కూడా కొంచెం టైం కావాలి, ఇద్దరం ఒకరినొకరం అర్థం చేసుకోవాలి, అందుకే కొంచెం టైం తీసుకుందామని నేనే తన్వితో చెప్పాను అని అనగానే, అన్నయ్య నువ్వు చెప్పింది బాగానే ఉంది, కానీ నువ్వు తన్విని బాధ పెడితే మాత్రం నేను అస్సలు ఒప్పుకోను. అలాగే ఇంకా ఒకవేళ నువ్వు గతాన్ని తలుచుకుంటూ తన్వికి దూరంగా ఉంటాను అంటే నేను అస్సలు యాక్సెప్ట్ చేయను. తన్వి బాధపడకుండా చూసుకుంటే మంచిది. నీకు నేను చెప్పింది అర్థమైందని అనుకుంటున్నానని చెప్పి ఇంకా వైష్ణవి అక్కడి నుండి బయటకు వచ్చేస్తుంది. ఇంకా విక్రమ్ కూడా వైష్ణవి వెనకాల బయటకు వచ్చేస్తాడు. వంశీ వెంటనే స్పీడ్గా వెళ్ళి రూమ్ డోర్ లాక్ చేయగానే తన్వికి ఏం చేయాలో అర్థం కాదు. వంశీకి మాత్రం తుఫాను వచ్చి వెలిసిపోయింది అన్నట్టుగా గట్టిగా డీప్ బ్రీత్ తీసుకుంటుంటే తన్వి వంశీకి ఎదురుగా వచ్చి తలదించుకుని I'm sorry Vamsi గారు అని చిన్నగా అంటుంటే, హే తన్వి ఇప్పుడు ఏమైంది, ఎందుకు నాకు సారీ చెప్తున్నావు అని వంశీ తన్విని దగ్గరికి తీసుకుని అడుగుతుంటే, నా వల్లే కదా వదిన మీపై సీరియస్ అయ్యారు, అయినా నేనే మిమ్మల్ని టైం అడిగానని చెప్దామని అనుకున్నాను, కానీ ఇంతలో ఎందుకు మీరు వైష్ణవి వదినతో అలా చెప్పారు అని తన్వి చిన్నగా మాట్లాడుతుంటే వంశీ తన్వి తలని పైకెత్తి, తన్వి నువ్వు నా భార్యవి, వైషు నా చెల్లెలు, తను నన్ను ఎన్ని తిట్టినా పర్వాలేదు, అలాగే కొట్టినా పర్వాలేదు, కానీ తను నిన్ను ఒక మాట అంటే మాత్రం నేను అస్సలు భరించలేను. చూసావు కదా నేను నీకు దూరంగా ఉంటున్నానేమో అని అనుకుని వైష్ణవి నాపై సీరియస్ అయింది. అలా కాకుండా నువ్వు టైం అడిగావు అని వైషుకు తెలిసిందనుకో, మళ్ళీ తను నిన్ను తప్పుగా అనుకుని మా అన్నయ్యని ప్రేమించావు కదా, మరి ఎందుకు దూరంగా ఉండాలని అనుకుంటున్నావా అని ఏవేవో ప్రశ్నలు వేస్తుంది. నా భార్య ఇంకొకరి దగ్గర తలదించుకోవడం నాకు అస్సలు ఇష్టం లేదు, సరేనా, ఇంకెప్పుడు దయచేసి డోర్ ఓపెన్ చేసేటప్పుడు నన్ను లేపు, ఇలా వెళ్ళకు అని వంశీ చిన్నగా నవ్వుతూ అంటుంటే, I'm sorry, ప్రతిరోజు నార్మల్గానే ఉంటాను కదా, అలాగే ఈరోజు కూడా నిద్రకళ్ళతో వెళ్ళి డోర్ ఓపెన్ చేశాను, అసలు రాత్రి జరిగిన దాని గురించి నేను మర్చిపోయాను అని చిన్నగా అంటుంటే, అయితే నువ్వు చేసిన దానికి పనిష్మెంట్ ఉండాలి కదా అని వంశీ నవ్వుతూ అంటుంటే తన్వికి ఏమీ అర్థం కాక వంశీ వైపు చూస్తూ పనిష్మెంట్ ఏంటి అని అడుగుతుంది. ఏంటి అంటే ఇది అని వంశీ వెంటనే తన్వి పెదవులపై ముద్దు పెట్టుకోగానే తన్వి చిన్నగా సిగ్గుపడుతూ తను కూడా వంశీ చుట్టూ తన చేతులని బిగిస్తుంది.
కొన్ని క్షణాల తర్వాత వంశీ తన్విని వదిలి ఫ్రెష్ అయ్యరా, ఇదంతా నేను క్లీన్ చేసేస్తాను అని అనగానే, వద్దు వంశీ సార్, నేను కూడా హెల్ప్ చేస్తాను ప్లీజ్ అని చిన్నగా అంటుంటే సరే పద అని చెప్పి ఇంక ఇద్దరు కూడా రూమ్ మొత్తం క్లీన్ చేసి ఫ్రెష్ అవుతారు. వైష్ణవి తన రూమ్లోకి వెళ్ళి అలాగే సోఫాలో కూర్చుని తన తల పట్టుకుంటుంది. వైషు ఏమైంది, ఎందుకు వంశీ పైన అంత సీరియస్ అయ్యావు అని అనగానే వైష్ణవి కన్నీళ్లతో విక్రమ్ వైపు చూస్తుంటే, వైషు ఏమైందిరా, ఎందుకు ఏడుస్తున్నావు అని విక్రమ్ వైష్ణవిని దగ్గరికి తీసుకుని అడుగుతుంటే, భయంగా ఉంది విక్కీ, ఎక్కడ అన్నయ్య ఇంకా ప్రీతిని తలుచుకుని తన్వికి దూరంగా ఉంటాడేమోనని భయం వేస్తుంది. ఇందాక తన్విని చూడగానే నాకు అర్థమైంది వాళ్ళిద్దరి మధ్య ఏమీ జరగలేదు అని. ఇప్పుడు కానీ అన్నయ్యతో ఇలా మాట్లాడకపోతే ఎక్కడ తన్వికి దూరంగా ఉంటాడేమోనని భయం వేస్తుంది. అందుకే అన్నయ్యతో అంత సీరియస్గా మాట్లాడాను అని వైష్ణవి బాధగా అంటుంటే, వైషు వంశీ తన్విని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. తన మనసులో ప్రీతి ఉంటే ఎందుకు తన్విని పెళ్లి చేసుకుంటాడు? నువ్వు అనుకుంటున్నది రాంగ్, వాళ్ళకి కొంచెం టైం ఇవ్వు. నిన్నే కదా వాళ్ళిద్దరికీ పెళ్లి జరిగింది. ఇద్దరు ఒకరినొకరు అర్థం చేసుకుని తర్వాత వాళ్ళే వాళ్ళ జీవితాన్ని స్టార్ట్ చేస్తారు. నీ బాధ నాకు అర్థమైంది. ఎక్కడ వంశీ గతాన్ని గుర్తు చేసుకుని నా చెల్లికి దూరంగా ఉంటాడేమోనని బాధపడుతున్నావు. అలా ఏమీ జరగదు, చూస్తూ ఉండు, వాళ్ళిద్దరూ హ్యాపీగా ఉంటారు, సరేనా అని విక్రమ్ వైష్ణవి కన్నీళ్ళని తుడవగానే, అన్నయ్య ఎప్పుడు హ్యాపీగా ఉండటమే కావాలి విక్కీ నాకు. తను చాలా కాలం నుండి ఎంత ఇబ్బంది పడ్డాడో మనకి తెలుసు కదా. తను తన లైఫ్లో ఎప్పుడూ సంతోషంగా ఉండాలి అని వైష్ణవి చెప్పగానే, తప్పకుండా నా చెల్లిపై నాకు పూర్తి నమ్మకం ఉంది, వంశీని కంటికి రెప్పలాగా చూసుకుంటుంది, ఇంకెక్కువ ఆలోచించుకో, పద, ఇంకెక్కడే ఉంటే మళ్ళీ బాధపడుతూ ఉంటావు. విరాజ్ వాళ్ళ ఇంటికి వెళ్దామని చెప్పావు కదా, అమ్మ వాళ్ళని ఫామ్ హౌస్కి పంపించి మనం విరాజ్ వాళ్ళ దగ్గరికి వెళ్దాం, అక్కడికి వెళ్తే కొంచెం నార్మల్ అవుతావు అని అనగానే సరే అని చిన్నగా అంటుంది వైష్ణవి. విరాజ్ వాళ్ళ ఇంట్లో అందరూ మార్నింగే లేచి ఫ్రెష్ అయ్యి బ్రేక్ఫాస్ట్ చేయడానికి డైనింగ్ టేబుల్ దగ్గరికి వస్తారు. విరాజ్ జాన్ వాళ్ళ వైపు చూస్తూ, జాన్ రేపందరూ వెళ్ళిపోతున్నారు కదా, అందుకే వసు ఈరోజు ఇక్కడే గేమ్స్ ఏమన్నా ప్లాన్ చేద్దామని చెప్పింది అని అనగానే, వావ్ గేమ్సా అని అందరూ గట్టిగా అరుస్తారు. అవును, ఇంక ఈరోజు అందరూ కలిసి ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయాలని మా భార్యామణి గారు ఆర్డర్ వేశారు. సో అందరూ బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసి గార్డెన్లోకి వెళ్దాం, అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా ఏం గేమ్స్ ఆడాలో ప్లాన్ చేద్దాం, సరేనా అని విరాజ్ చెప్పగానే, thank you బావా, ఇలా గేమ్స్ ఆడి ఎన్ని సంవత్సరాలు అయిపోయిందో, తప్పకుండా ఈరోజు అందరం చిన్నపిల్లలం అయిపోదాం మరొకసారి అని దేవ్ నవ్వుతూ అంటుంటే విరాజ్ చిన్నగా నవ్వుతాడు.
ఇంకా అందరూ వాళ్ళ బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసుకుని గార్డెన్లోకి వెళ్ళడానికి స్టార్ట్ అవుతారు. విరాజ్ పార్వతి గారి వైపు చూసి, అమ్మమ్మ నువ్వు కూడా రావాలి అని అనగానే, నేనెందుకు మనవడా వద్దు అని పార్వతి గారు అంటుంటే, అలాంటిది ఏమీ కుదరదు, నువ్వు కూడా మాతో పాటు వస్తున్నావు పద అని చెప్పి విరాజ్ వెంటనే పార్వతి గారిని ఎత్తుకోగానే, అయ్యో మనవడా అని పార్వతి గారు కంగారుగా అంటారు. నువ్వేమీ టెన్షన్ పడకు, నీ మనవరాల్ని ఎత్తుకొని ఎత్తుకొని నాకు ఇలా ఎత్తుకోవడం బాగా అలవాటైపోయింది అని విరాజ్ చిన్నగా నవ్వుతూ అంటుంటే పార్వతి గారు విరాజ్ చెంపలపై చేతులు వేసి, నా బంగారు కొండ, నీలాంటివాడు దాని జీవితంలోకి రావడం అది చేసుకున్న అదృష్టం అని అనగానే, హలో అమ్మమ్మ గారు, ఇంకా మీరు ఆపండి, ఈ మరదలే నీ మనవడి జీవితంలోకి రావడం అదృష్టం అనుకోవాలి, కావాలంటే నీ మనవడిని అడుగు అని వసు చిరుకోపంగా అంటుంటే, నిజమే అమ్మమ్మ, ఇలాంటి అల్లరి మరదలు నా జీవితంలోకి రావడం నిజంగా నేను చేసుకున్న అదృష్టం, ప్రామిస్గా చెప్తున్నాను అని విరాజ్ చిన్నగా నవ్వుతూ అంటుంటే వసు తన కాలర్ ఎగిరేసినట్టు ఫోర్స్ పెట్టి, చూసావు కదా అది నీ మనవరాలి స్టేటస్ అని అనగానే, ఈ మధ్య నీకు బాగా ఎక్కువైంది, నా మనవడిని బాగా ఆడుకుంటున్నావు, నేను చూస్తున్నాను అని పార్వతి గారు వసు వైపు చూసి అంటూ ఉంటారు. ఇలా వాళ్ళు గార్డెన్ వైపుకి నడుస్తూనే మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా అందరూ గార్డెన్లోకి చేరుకుంటారు. అక్కడ చాలా ఓపెన్ ప్లేస్ ఉంటుంది. ఇంకా విరాజ్ పార్వతి గారిని కిందకి దించి చైర్లో కూర్చోబెడతాడు. ఇప్పుడు చెప్పని ఏం గేమ్స్ ఆడాలని అనుకుంటున్నారు అని విరాజ్ అనగానే, హలో సార్, ఆడాలని అనుకుంటున్నారు కాదు, ఆడదాము అనాలి అని వసు నొక్కి పలకగానే, నేనా అని విరాజ్ షాక్గా అడుగుతాడు. ఏంటి గేమ్స్ ఆడకుండా తప్పించుకుందామని అనుకుంటున్నావా? అంత సీన్ లేదు, ఇప్పుడు నువ్వు కూడా మాతో పాటు గేమ్స్లో పార్టిసిపేట్ చేయాల్సిందే, ఏమంటారు అన్నయ్య వదినలు అని అనగానే, అవును రాజ్, నువ్వు కూడా మాతో పాటు గేమ్ ఆడితేనే అది కంప్లీట్ అయినట్టు అనిపిస్తుంది, ప్లీజ్ ఎలాగో మా చెల్లి కూడా ఆడుతుంది కదా, తన కోసం అయినా నువ్వు ఆడాలి అని జాన్ దేవ్ అంటుంటే, అవునన్నయ్య ప్లీజ్, మళ్ళీ రేపు వెళ్ళిపోతాం కదా, అందరం కలిసి ఈరోజు బాగా ఎంజాయ్ చేద్దాం, నువ్వు కూడా మాతో పాటు ఆడవా ప్లీజ్ అని రక్ష నవ్య వాళ్ళు కూడా అంటారు. విరాజ్ ఇంకా ఆలోచిస్తూ ఉండడం చూసి, నాకు తెలుసు నువ్వెలాగో భార్య మాట వినవు అని, నాకు నిన్నే ప్రూవ్ అయ్యింది, నువ్వు మారిపోయావు అని వసు మళ్ళీ స్టార్ట్ చేయడంతో, బాబోయ్ రాక్షసి ఇలా తయారైందేంటి అని విరాజ్ మనసులో అనుకుంటూ, నేనేమీ మారలేదు కానీ ఇప్పుడేంటి మీ అందరితో పాటు కలిసి గేమ్ ఆడాలి అంతే కదా, సరే అని అనగానే ఇంకా అందరూ గట్టిగా అరుస్తూ ఉంటారు.
అరిచింది చాలు కానీ ముందు ఏమాడాలో ప్లాన్ చేయండి, తర్వాత అరవడం స్టార్ట్ చేయండి అని విరాజ్ అంటూ పార్వతి గారి పక్కన కూర్చోగానే వెంటనే వసు విరాజ్ చేతిని పట్టుకుని పైకి లాగుతుంటే, అబ్బా రాక్షసి నువ్వెక్కడ దొరికావే తల్లి నాకు అని చిరుకోపంగా అంటుంటే, అదిగో నువ్వు మళ్ళీ అని వసు అంటుంటే, మారిపోయాను అంతే కదా నువ్వనేది అని విరాజ్ అనగానే, చూసావా చివరికి నేను చెప్పాల్సిన మాటలు కూడా నువ్వే చెప్పేస్తున్నావు, నువ్వు చాలా మారిపోయావు బావా అని వసు చిన్నగా నవ్వుతూ అంటుంది. బాబోయ్ రాక్షసి నన్ను పూర్తిగా ఆడుకోవాలని ఫిక్స్ అయినట్టుంది, తప్పుతుందా అని వసు వైపు చూసి, మేడం చెప్పండి నేను మీకు ఏ విధంగా సహాయపడగలను అని విరాజ్ హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని వసు వైపు చూస్తూ అడగగానే, అలారా దారికి ఒక నిమిషం వెయిట్ చేయండి శ్రీవారు, మేము గేమ్ ఏంటో కన్ఫర్మ్ చేసుకుని అప్పుడు మీకు చెప్తాము, అప్పుడు మీరు మా ఆజ్ఞని శిరసా పాటించాలి అని వసు నవ్వుతూ అంటుంటే, అలాగే శ్రీమతి గారు అని విరాజ్ కూడా చిన్నగా నవ్వుతాడు. వీళ్ళిద్దరి మాటలకి అక్కడున్న వాళ్ళు చిన్న చిన్నగా నవ్వుకుంటూ ఉంటారు. వసు జాన్ వాళ్ళ వైపు చూస్తూ, అన్నయ్య చెప్పండి ఏం గేమ్ ఆడదాం అని అనగానే, చైర్స్ గేమ్ ఆడదాం వసు, అది చాలా బాగుంటుంది, చైర్స్ని రౌండ్గా వేసి సాంగ్ ప్లే చేద్దాం, సాంగ్ ఆగగానే అందరూ చైర్స్లో కూర్చోవాలి, లాస్ట్లో ఎవరు నుంచునుంటారో వాళ్ళు ఓడిపోయినట్టు, ఎలా ఉంది అని అనగానే వసు, వావన్నయ్య చాలా బాగుంది, ఫస్ట్ ఈ గేమే స్టార్ట్ చేద్దాం అని విరాజ్ వైపు చూస్తూ, శ్రీవారు విన్నారు కదా, మరి మాకు కావాల్సినవి త్వరగా అరేంజ్ చేసేయండి అని అనగానే శ్రీమతి గారి ఆజ్ఞ అని విరాజ్ చిన్నగా నవ్వుతూ విలియమ్స్ అని పిలుస్తాడు. విలియమ్స్ విరాజ్ దగ్గరికి రాగానే, మీ సిస్టర్ చెప్పింది విన్నావు కదా, వెళ్ళి చైర్స్ ఇంకా మిగతా అరేంజ్మెంట్స్ అనేవి చూడు అని చెప్పగానే విలియమ్స్ హుస్సేన్ ఇద్దరు కలిసి ప్యాలెస్ లోపలికి వెళతారు. ఇంకా చాలా చైర్స్ తీసుకుని వచ్చి రౌండ్గా వేస్తారు. అలాగే సాంగ్ ప్లే చేయడానికి చిన్నపాటి హోమ్ థియేటర్ కూడా తీసుకొచ్చి బయట పెడతారు. విరాజ్ విలియమ్స్ వైపు చూస్తూ, అలాగే జ్యూస్, ఫుడ్ ఐటమ్స్ అవి కూడా తీసుకొచ్చి పెట్టమని చెప్పు, అలాగే ముందుగా అమ్మమ్మకి జ్యూస్ ఏదో ఒకటి తీసుకొచ్చి ఇవ్వండి అని చెప్పగానే ఓకే సార్ అని ఇంకా విలియమ్స్ ఆ పనిలో పడిపోతాడు. కొంచెం సమయం తర్వాత అన్ని అరేంజ్మెంట్స్ అనేవి జరగగానే వసు విరాజ్ వైపు చూస్తూ, ఇంకా స్టార్ట్ చేద్దామా శ్రీవారు అని అంటుంటే, మీ విలియమ్స్ అన్నయ్యని కూడా రానివ్వండి శ్రీమతి గారు, వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేయాలి కదా అని అంటుంటే, అందరూ చేయాలి అమ్మమ్మ నువ్వు కూడా అని వసు పార్వతి గారి వైపు చూస్తూ అంటుంటే, వసు నేనేం చేయగలను అని పార్వతి గారు ఆశ్చర్యంగా అడుగుతారు.
నాకు తెలీదు, నువ్వు కూడా మాతో పాటు ఈ గేమ్లో ఉండాలి అంతే అని వసు పార్వతి గారి చేతిని పట్టుకుని లేపుతుంటే అమ్మమ్మ ఈ రాక్షసి చెప్పినా వినదు కానీ తప్పదు, ఇంకా నువ్వు కూడా లేచి మాతో పాటు ఆడాలి అని అనగానే సరే అని చెప్పి పార్వతి గారు చిన్నగా లెగుస్తారు. ఇంకా విలియమ్స్ రాగానే విరాజ్ విలియమ్స్ వైపు చూసి నువ్వు వెళ్ళి సాంగ్ ప్లే చేయి, నెక్స్ట్ ఓడిపోయిన వాళ్ళు సాంగ్ ప్లే చేయడం స్టార్ట్ చేస్తారు, అప్పుడు నువ్వు వచ్చి గేమ్లో జాయిన్ అవుదు కానీ అని అనగానే నేనెందుకు విరాజ్ సార్ అని విలియమ్స్ అంటుంటే ఇవే వద్దు, ఇక్కడ అందరూ సమానమే, వెళ్ళు సాంగ్ ప్లే చేయి అని అనగానే విలియమ్స్ చిన్నగా నవ్వుతూ సాంగ్ ప్లే చేయడానికి వెళతాడు. ధర్మేంద్ర, లతా గారు, జయ గారు, శ్రీనివాస్ గారు, నీరజ, దేవ్, జాన్, రక్ష, నవ్య, ఫాతిమా, హుస్సేన్, పార్వతి గారు, విరాజ్, వసు 14 మెంబర్స్ కూడా చైర్స్ చుట్టూ రౌండ్గా నుంచుంటారు. ఇంకా విక్రమ్, వైష్ణవి ఇద్దరు కూడా విరాజ్ ప్యాలెస్కి చేరుకుంటారు. ఇద్దరు ప్యాలెస్ లోపలికి వెళ్ళగానే ప్యాలెస్ మొత్తం ఖాళీగా ఉంటుంది. ఇదేంటి విక్కీ, ఈ ప్యాలెస్లో ఎవరూ లేరా ఏంటి, ఇంత ప్రశాంతంగా ఉంది అని అంటుంటే ఇంతలో ఒక మేడొచ్చి వైష్ణవి వాళ్ళ వైపు చూస్తుంటే విక్రమ్ అతని వైపు చూసి విరాజ్ వాళ్ళు ఎక్కడా అని అడుగుతాడు. సార్ అందరూ కూడా గార్డెన్లో ఉన్నారు, ఏవో గేమ్స్ ఆడుతున్నారు అని అనగానే వైష్ణవి వాట్ అని షాక్గా అంటుంది. ఇంకా ఆ మేడ్ అక్కడి నుండి వెళ్ళిపోగానే వైష్ణవి విక్రమ్ వైపు చూస్తూ గేమ్స్ ఏంటి విక్కీ అని ఆశ్చర్యంగా అంటుంటే నాకేం తెలుసు వైషు, నేను కూడా నీతో పాటే కదా వచ్చాను, పద గార్డెన్లోకి వెళ్దాం అని చెప్పి వైష్ణవిని విక్రమ్ గార్డెన్లోకి తీసుకుని వెళ్తాడు. అప్పుడే విలియమ్స్ సాంగ్ ప్లే చేయడం, అందరూ చైర్స్ చుట్టూ రౌండ్స్గా తిరగడం జరుగుతూ ఉంటుంది. వైష్ణవి విక్రమ్ గార్డెన్ దగ్గరికి వెళ్ళి అక్కడ జరిగేది చూస్తుంటే వైష్ణవి షాక్గా అలాగే చూస్తూ ఉండిపోతుంది. విక్రమ్కి కూడా ఒక క్షణం చిన్నపాటి షాక్ తగులుతుంది. కానీ తర్వాత చిన్నగా విక్రమ్ పెదవులపై స్మైల్ వస్తుంది. ఇదేంటి విక్కీ, వీళ్ళిక్కడ ఇంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు అని వైష్ణవి షాక్గా ఎదురుగా చూస్తూ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ గేమ్లో మన వైషు విక్రమ్ కూడా యాడ్ అవుతారు. మరి ఈ గేమ్లో ఎవరు గెలవాలని అనుకుంటున్నారో తప్పకుండా ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. స్టోరీలో ఉందో కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. చాలా పెద్ద స్టోరీ ఇచ్చాను, ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి.